ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, షిరిడి నుంచి ఒక అద్భుతమైన మాట నీ కోసం చెబుతున్నాను, ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మాట చెప్పాలి అనుకుంటున్నారండి. మన కోసం ఒక శుభవార్తని తీసుకువచ్చాను అనేసి అంటున్నారు. అయితే బాబాగారు మన కోసం తీసుకొచ్చిన శుభవార్త తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ మనసులోని గందరగోళం అంతా తొలగిపోతుంది. విను, మలాంటి మంచి వార్తతో వచ్చాను. ఈరోజు గురువాక్కు ఈ sai నీకు అందిస్తున్నాను. నీ సాయిని నువ్వు పూజించడం ఆరంభించిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరగనుంది అని ఆలోచన నీకు ఊరికే వస్తూ ఉంటుంది. ఊరికే ఈ జీవితం నీ sai వచ్చాను అనుకుంటున్నావా చెప్పు. నీది నాది ఏడేడు జన్మల బంధమమ్మా. నన్ను గురువుగా ఎంచుకుని పూజిస్తున్నావు. నీకు కావలసినవి అన్నీ నేను అందిస్తాను, ఇప్పుడే విను. ఈ మానవ జన్మ భగవంతుని తర్వాత ఏదైనా ఉన్నారు అంటే ఒక గురువు తప్పక కావాలి. గురు పూజ చేసి శరణాగతి పొందడం అనేది చాలా గొప్ప విషయం. అన్నిటినీ అందచేసి గురువాక్కు నీకు ఎంతో అవసరం. పుణ్యం చేసిన వారు ఆనందంతో ఉంటారు, పాపం చేసేవారు దుఃఖిస్తూ ఉంటారు. జీవితం అనేది ఒక లెక్క తల్లి. అది మారితే ఆ లెక్క అంతా సరిగ్గా రాదు. ఎవరు కూడా మార్పు చేయకుండా ముందుగా ముందుకు రావడం లేదు. ఈ ప్రయాణంలో ఒక గురువు ఏం చేస్తారో తెలుసా? సుఖదుఖాలలో అన్నిటికీ కూడా సమపాలలో ఉండాలని బోధిస్తారు గురువు. గురుభక్తితో ఎలాంటి బాధలు కూడా ఉండవు. రాబోయే జన్మలకు ఎలాంటి పాపాలు అంటకుండా గురుభక్తి ఎంతో అవసరం. నిజమైన భక్తి చెడు నుంచి కాపాడుతుంది. గురువు దగ్గర శరణాగతి పొంది ఏది మంచి ఏది చెడు అని నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇది చెడు లేదా అనేది చెడు అనే వారి వల్లనే గుర్తించగలరు. గురువులకు కష్టాలను ఎలా దాటాలి, ఆనందంలో ఎంత మౌనంగా ఉండాలి అని తెలుసు. ఈ దారిలోనే నువ్వు ఇప్పుడు ప్రయాణిస్తూ ఉన్నావు. కష్ట నష్టాల మధ్యలో ఉన్నావు. నువ్వు మంచి అని తలచి చెడుని గుర్తించలేకపోతున్నావు. చెడు అనుకున్న కొన్ని మంచి అని తెలియకపోతూ ఉన్నాయి. అంటే మంచి విషయాలు చెడు విషయాలు తెలుసుకోలేకపోతూ ఉన్నావు. అలాగే ఏది జరిగినా ఇది అంతటితో వదిలే. నువ్వు నా బిడ్డవు, నేను నీ తండ్రిని, నీకే అన్నీ చేసే బాధ్యత నాది. నీ భవిష్యత్తు గురించి నీకు దిగులు వద్దు, కర్మ గురించి అస్సలు దిగులు వద్దు. ఈ గురువు నీడలో నువ్వు ఉండగా కర్మ అంతరించిపోతుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, ఈ బాబా దయ వల్ల అన్నీ సవ్యంగా నీకు జరుగుతాయి. నీ జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినా చదువు, ఉద్యోగం, సంతానం, డబ్బు అన్నీ ఎన్ని వచ్చినా సరే కూడా నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. జరగకుండా ఉన్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ దిగులు పడవద్దు. ఎందుకంటే ఈ sai నీడలో నువ్వు ఉన్నావు కదా, నీకు అన్నీ చేరుతాయి. ఇప్పుడు జరిగేది మాత్రం తలుస్తున్నావు. ఒకటి నీకు మాత్రమే తెలుసు భవిష్యత్తులో ఎలా ఉంటుందో అని. ఎలా సాధించాలి అదే జరిపిస్తాను, మంచిని మాత్రమే జరిపిస్తాను. ఈ బాబా కర్మను బట్టే కదా గెలుపు ఓటముల నిర్ణయం ఉంటుంది. అన్ని విధిని బట్టే జరుగుతూ ఉంటుంది. కానీ ఇతరులకు గురువు పూజించే నీకు వ్యత్యాసం ఉంది. ఇప్పుడు నా శరణు పొందావో నీ కర్మను నేను తిరిగి రాశాను. నీకు జరగదు అన్న విషయం కూడా నీ బాబా జరిపే తీరుస్తాను. ఎవరో ఒకరు అన్ని సమస్యలన్నిటినీ నాపై భారం మోపి శరణు పొందుతారో వాళ్ళు సర్వనిశ్చయంగా అన్ని విషయాల్ని కూడా పరిష్కరించుకోగలుగుతారు. నువ్వు గ్రహించావా అని అర్థం చేసుకున్నావా ఈ గురువు యొక్క బాధ్యత ఎంత ఉందో? నా బాధ్యతలో ఉన్నది దేనికి కూడా నువ్వు దిగులు పడవద్దు. నువ్వే అనుకున్నా కూడా నన్ను వదిలి దూరంగా వెళ్ళలేవు. నిన్ను వదిలి నేను ఎప్పుడూ వెళ్ళను. నేను నీ తండ్రిగా ఉన్నాను కాబట్టి ఈ జన్మలో నేను నీకు తండ్రిని. ఇది ఎప్పటికీ నిరంతరం గ్రహాలు నీకు అనుకూలించినా అనుకూలించకపోయినా ఈ బాబా అనుగ్రహం నీకు తోడుగా ఉంటుంది. నీ చుట్టూ ఏం జరిగినా కూడా నువ్వు చింతించవద్దు. నిన్ను నన్ను మీరు ఎవ్వరు ఏం జరిగినా కూడా ఏమీ జరగకుండా ఈ బాబా చూసుకుంటారు అని చెప్పి ధైర్యంగా ఉండు. ఈ గురువు దగ్గర నువ్వు శరణు పొందావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. శత్రువులందరినీ నా కనుసైగలో ఉంచుకుంటాను. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరుగుతుందా అని కాపలాగా నీ బాబా ఉన్నాడమ్మా. ఈ కాలఘంటంలో నీకు వ్యతిరేకంగా ఏది కూడా జరగనివ్వను. ఎవరైనా ఏదైనా చేస్తారేమో అని నువ్వు అస్సలు భయపడనే భయపడవద్దు. ఎప్పుడూ నన్ను నిన్ను నేను కనిపెట్టుకునే ఉంటాను. భయం వద్దు. ఈ షిరిడీ ప్రాంగణంలోకి నువ్వు వచ్చేసావు, ఇక ఏం జరగదు. ఏదో కారణం వల్లనే ఇదంతా జరుగుతుంది అని నువ్వు గమనించు. అది కూడా నీకు మంచిగా మాత్రమే జరుగుతుంది. ఇది ఈ sai షిరిడీ వాక్కుగా నీకు అందిస్తున్నాను అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. బాబా ఎప్పుడూ కూడా మనకి ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే మనల్ని అస్సలు వదిలిపెట్టి వెళ్ళరు, మన చేతిని వదిలిపెట్టరు. ఒక్కసారి బాబా నువ్వే నాకు శరణు, నువ్వు ఏది చేస్తే నాకు అదే మంచిది అనుకుంటాను, నువ్వు నన్ను చూస్తూ ఉన్నావని నాకు తెలుసు, నువ్వు నన్ను బిడ్డగా స్వీకరించావని తెలుసు, ఈ బిడ్డ జీవితం నీ చేతుల్లో ఉంది, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చేయమని చెప్పి బాబాని మనస్ఫూర్తిగా మనం వేడుకున్నట్టయితే బాబా దగ్గర మనం మోకరిల్లినట్టయితే, మన మనస్సు నిశ్చలంగా ఉంచుకొని బాబాకి అంకితం చేసినట్టయితే మన కర్మలన్నీ కూడా అప్పుడే తొలగిపోతాయి. దేని గురించి కూడా దిగులు పడవలసిన అవసరమే ఉండదు. ఎవరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. అన్నీ కూడా బాబానే చూసుకుంటాడు. ఎవరిని దూరం చేయాలి, ఎవరిని మన చుట్టూ పెట్టాలి, ఎవరి ప్రేమ మనకి దక్కాలి, ఎవరి కోపం మనపై ఉండకుండా ఉండాలి, ఎవరి కన్ను పడితే మనకి కష్టాలు వస్తాయి, ఇవన్నీ కూడా బాబాకే తెలుసు. బాబా నీడలో ఉన్నాం మనం, బాబా చెయ్యి పట్టుకొని నడుస్తూ ఉన్నాం. మనం చేసే ప్రతి పని కూడా మంచి జరిగేదయ్యి ఉండాలి. ఎందుకంటే మనం బాబా చెయ్యి పట్టుకొని ఉన్నాం. మనము బాబా చేయిని విడిచి చెడు మార్గంలో వెళ్ళాలి అనుకుంటే అప్పుడు మనల్ని ఎవరూ కాపాడలేరు. మనం బాబా చూపిన దారిలో నడుద్దాం, మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.